అందరికీ నమస్కారం అండి. నా పేరు మధు, మా పార్ట్నర్ ఈయన వానపల్లి రమేష్.
రమేష్,
మీ ఇద్దరం కలిపి ఈరోజు చిన్నముషాడ చిన్న ముసిరివాడ తొంభై ఏడవ వార్డులోని గణేష్ నగర్లో బేబీ వండర్ క్లిక్స్ అని ఒక స్టూడియోను ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రత్యేకించి ఇది చిన్నపిల్లలకి షూట్ కోసం మేము చేసింది. వీడియో షూట్స్ కోసం కూడా ఇక్కడ చేసామండి. సో అందరూ కూడా వచ్చి మా యొక్క స్టూడియోని ఒకసారి విజిట్ చేస్తారని అనుకుంటున్నామండి. ఇది కేవలం చిన్నపిల్లలు మాత్రమే కాదండి, పెద్దవాళ్ళకి కూడాను మెటర్నిటీ షూట్ అవైలబుల్ ఉంది. అలాగే బేబీ ర్యాపింగ్ కూడా అవైలబుల్ ఉందండి. అలాగే మరి కొన్ని థీమ్స్ కూడా ఇంకా రాబోతున్నాయండి. ఇంకొంచెం మంచిగా థీమ్స్ కూడా వస్తున్నాయి. ఒకసారి మా స్టూడియోని వచ్చి చూసి అఫోర్డబుల్ ప్రైస్లోనే పెట్టామండి ఇక్కడ కూడా అందరికీ కూడా బేబీ వండర్ క్లిక్స్లోని. సో దయచేసి ఒకసారి అందరూ ఒకసారి విజిట్ చేయండి. ఓకేనండి, thank you అండి.
Thank you. అందరికీ నమస్కారం. నా పేరు రమేష్ అండి. నేను చిన్నముషిడివాడలోని గణేష్ నగర్లోని బే బేబీ వండర్ క్లిక్ ప్రాప్ స్టూడియోని నూతనంగా ఓపెన్ చేసామండి. సో మీ ఇక్కడ వచ్చి అందరూ బేబీ ప్రాప్ షూ షూట్లు అనేది తీయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగనే అంద కస్టమర్లకి అందుబాటు ధరల్లోనే పెట్టాము.
గతంలో
గతంలో కూడా మేము ఎస్కోట baby prop studio wonder click అనేసి అక్కడ కూడా ఓపెన్ చేసాం. అది సక్సెస్ఫుల్గా అయ్యింది. ఎస్కోట ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఓపెన్ చేసాం.
ఇక్కడ
సో అలాగని కూడా ఇక్కడ పీలా గోవింద్ గారు నెక్స్ట్ ఇక్కడ మన చిన్నముషిడివాడ ఉంటున్న తొంభై ఏడవ వార్డులో
సేనాపతి శంకర్ గారు, సేనాపతి శంకర్.
ఏం పేరు సేనాపతి శంకర్ గారు అధ్యక్షులు ఇద్దరు వచ్చి స్టూడియోని వచ్చి రిబ్బన్ కటింగ్ అది చేయించారు, ఆవిష్కరించారు.
అధ్యక్షులు మా యొక్క వంటని ఆవిష్కరించారు. దీనికి మా ఫోటోగ్రాఫర్ సంఘం
దీనికి మా ఫోటోగ్రఫీ యూత్ యూనియన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తరఫున తరపున ధన్యవాదాలు.
నమస్కారం.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తొంభై ఏడవ వార్డు గణేష్ నగర్లో గణేష్ నగర్లో ఈ ఫోటో వండర్ క్లిక్ ఈరోజు మన మన అనకాపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన పీలా గోవింద్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే వార్డు పరిధిలో ఇప్పటి వరకు ఇలాంటిది మన వార్డులో ఎక్కడ కూడా లేదు. అయితే కొంతమంది మనకి మనకున్న పరిచయస్తులు కొంతమంది ఏంటంటే మన వార్డులో పెడితే బాగుంటుందని చెప్పిన ప్రపోజ్ చేయడం, దాన్ని ఈరోజు ఇక్కడ మనం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీని విషయంలో వార్డు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ప్రత్యక్షంగా ఇప్పుడు నేను చూశాను, చిన్నపిల్లలందరూ కూడా ఇక్కడ ఏ ఐటమ్స్ ఏ ఉండాలనేది అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ మనకి ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి ఈ సేవలన్నీ కూడా వార్డు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ మరొకసారి ఈ మీ ఇక్కడ ఈ యాజమాన్యాన్ని అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.